మిమ్మల్ని అందరినీ కలుసుకునేందుకు చాలా సంతోషంగా ఉంది. జిల్లా పరిషత్ చైర్పర్సన్ అయినప్పుడు, అండ్ మన తెలుగుదేశం పార్టీలో ఉన్నప్పుడు మేము జిల్లా పరిషత్ చైర్మన్ ఆ రోజు వచ్చాం. ఈ ప్రాంతానికి అప్పుడున్న మా పరిస్థితి చేసాం. కానీ ఈరోజు ఒక్కసారి మార్పు చూడండి. జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి గారు అయిన తర్వాత వచ్చిన మార్పు, చంద్రబాబు నాయుడు గారు చేసినప్పుడు పరిస్థితి చూడండి. ఆ రోజు చెట్ల కింద బండ్లైతే ఈరోజు నాడు నేడులోనే కార్పొరేట్ స్కూల్ తలదన్నేటట్టుగా ఈరోజు ప్రతి దగ్గర కూడా స్కూల్ వచ్చింది. విద్య ప్రధాన పెట్టుబడి, పిల్లల భవిష్యత్తు. పిల్లలు చదివించడం అంటే చదివిస్తారు కానీ ఏ ప్రభుత్వమైనా పిల్లల్ని స్కూల్ పంపినందుకు తల్లుల అకౌంట్లో డబ్బులు వేసిన ముఖ్యమంత్రి ఎవరైనా ఉంటారా? ఒక్క జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు తల్లులు కూడా పిల్లలకి ఏం కావాలో చూసుకోవడానికి కూడా ఆ తల్లులకి భారం లేకుండా ఈరోజు బాల కార్మికులుగా నలిగిపోకుండా వాళ్ళ జీవితాలు ప్రతి పేదవారి కుటుంబం ఈరోజు వారి పెద్దవారిగా ఎదగాలనే ఆలోచనతో ఈరోజు చేస్తున్న కార్యక్రమం. ఒకసారి ఆలోచన చేయండి. అప్పుడు ఇప్పుడు పరిస్థితులు ఒక్కసారి మీరు ఆ అవకాశం ఇచ్చి జగన్మోహన్ రెడ్డి గారికి గతసారి ఇచ్చాం. ఆయన కులం చూడలేదు, పార్టీలు చూడలేదు, మతం చూడలేదు, ప్రాంతాలు చూడలేదు. ప్రతి ఒక్కటి కూడా నవరత్నాల రూపంలో ప్రతి ఇంటికి కూడా అందించారు. పూర్వం చాలా మంది తెలుసు, శ్రీకృష్ణదేవరాయలు సమయంలోని రత్నాలు రాసులు పోసి ఉండేవి, ఎవరు కావాలంటే వాళ్ళు బజార్లో కొనుక్కుని వెళ్ళేవారు అనేవారు. అంటే అంత బాగా ప్రజలు చూసుకునేవాడు కళ్ళబిడ్డలాగాని, అవునా కదా? మరి ఈరోజు అభినవ శ్రీకృష్ణదేవరాయలు జగన్మోహన్ రెడ్డి గారు కాబట్టి ప్రతి ఇంట నవరత్నాలు పండించి ఈరోజు ప్రతి ఇంటికి కూడా ఇచ్చిన అటువంటి ముఖ్యమంత్రి ఎవరున్నారంటే ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు. మన పిల్లలు చదివితే అమ్మఒడి, కాలేజీకి వెళ్తే విద్యా దీవెన, హాస్టల్ పడితే వసతి దీవెన, విదేశ విద్య విదేశ విద్య, వారికి అంతేకాకుండా ఆరోగ్యం బాగాలేదంటే వీళ్ళ ఆరోగ్యశ్రీ, ఆరోగ్యశ్రీలోని ఐదు లక్షలు ఉన్నది వీళ్ళు పాతి లక్షలు, వెయ్యి రూపాయల నుంచి పాతి లక్షల వరకు ప్రతి కుటుంబానికి ఏ కష్టం వచ్చినా ఆ కష్టానికి నేనున్నాను నిలబడే వ్యక్తి. ఓటు వేసామంటే ఆ ఓటు విలువ పెరగాలి. ఆ ఓటు వేసిన వ్యక్తి మనకి అందుబాటులో ఉన్నాడా లేదా చూడాలి. మన కుటుంబం కష్టం తీర్చిన మనిషా కాదని చూడాలి. అటువంటి దాన్ని ఈరోజు తీసుకొచ్చేసి ప్రతి కుటుంబం తన కుటుంబంగా భావించి ప్రతి ఇంట్లో చిన్న పిల్లలకి మావయ్య గాను, అక్క చెల్లెమ్మకి అన్నదమ్ముడు గాను, ఈ రోజు అవ్వతాతలకి మనవడు గాను, ఈ రోజు అటువంటి అందరిలో కూడా తనలో నాలుగులైనట్టుగా ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారు ప్రతి ఇంట్లో కూడా ఉండాలని సరే.
మళ్ళీ మనకి ఒక్కసారి ఇప్పుడు ఆలోచన చేయండి, సూపర్ సిక్స్ అని వచ్చాయి. చంద్రబాబు నాయుడు గారు గతంలో చెప్పినవేమైనా చేయలేదు. పెద్దలందరూ మాట్లాడినప్పుడు అవన్నీ చెప్పారు. ఏమో అప్పుడు అందరినూ బాబు వస్తే జాబ్ వస్తే అన్నారు. ఎంతమంది ఇక్కడ తమ్ముళ్ళు ఉన్నారు, ఎంతమందికి ఉద్యోగాలు వచ్చాయి? అదే మన జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత మన కిషోర్ చెప్పారు ఎన్ని ఉద్యోగాలు వచ్చాయి, సచివాలయాల్లో ఉద్యోగాలు వచ్చాయి. ఈరోజు మరి వారు వాలంటీర్ వ్యవస్థ ద్వారా ఉద్యోగాలు వచ్చాయి, అవుట్ సోర్సింగ్ లో ఉద్యోగాలు వచ్చాయి. ఈవేళ మన ఒక్క గ్రామంలోనే సుమారు నలభై మూడు ఉద్యోగాలు ఈరోజు వచ్చాయి. అవునా కాదా? మరేమి ఆ బా బాబు వస్తే జాబ్ వస్తే మనకి ఒక్క ఉద్యోగం ఇచ్చాడా? మరి అలాంటి అలాంటి అతను మళ్ళీ కావాలా? అలాంటి పార్టీ కావాలా మనకి? ఆ వద్దు. కాబట్టి దాన్ని దూరంగా పెట్టాల్సిన అవసరం. అంతేకాదు, అక్కచెల్లెములు బంగారం మీ బ్యాంకులో తాకట్టు పెడితే విడిపించేసి మళ్ళా మీ బంగారాన్ని మీ చేతిలో పెడతానమ్మా అన్నారు. పెట్టారా? అది లేదు. పోనీ ఆడపిల్ల పుడితే పాతి వేలు వేస్తా ఉన్నారు. మా అక్క చెల్లెములకి అలాగే పాతి వేలు ఇచ్చారా? ఇలా రుణమాఫీ అన్నారు, రైతు రుణమాఫీ. ఇక్కడున్న రైతు సోదరులకి ఎంతమందికి రుణమాఫీ చేసి ఇచ్చారు? ఏమీ లేవు. లేవని చూపించండి. ఆ లేని ప్రభుత్వం, చెయ్యని ప్రభుత్వం, మోసపూరి ప్రభుత్వం ఏదంటే ఈవేళ చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం, తెలుగుదేశం ప్రభుత్వం. దయచేసి ఒక్కసారి ఆలోచన చేయండి. ఈరోజు జగన్ అన్న ఏం చెప్పారో ఖచ్చితంగా ప్రజలకు కావాల్సినవి, ప్రజల చెంతకు తీసుకెళ్లాల్సినవి, ప్రజలు ఈవేళ జీవన ప్రమాణాలు ఇంకా బాగుండాలి, ఆ కుటుంబాలు బాగుండాలి, చల్లగా ఉండాలి, పిల్ల పాపలతో సుఖ సంతోషాలతో ఉండాలి, మా అక్క చెల్లెమ్మల గౌరవం పెరగాలి, వాళ్ళు ఆర్థికంగా మరి ఎదగాలి, మగవారి కష్టంతో పాటు ఆడవారు కూడా ఇవరు ప్రతి ఒక్కరికి సహాయం చేయాలని డ్వాక్రా సంఘాల్లో లేని అక్క చెల్లెమ్మలు కూడా నలభై సంవత్సరాలు దాటిన కులాలకి పార్టీలకు అతీతంగా ప్రతి ఒక్కరు కూడా ఈరోజు మరి నాలుగు సంవత్సరాలు పది నెలల్లోనే డెబ్బై ఐదు వేలు వేశారు. ఇలాంటి పథకాలన్నీ కొనసాగాలంటే, మన పిల్లలు బాగా చదువుకోవాలంటే, మనకి ఇలాగ ఆరోగ్యశ్రీ ద్వారా పాతి లక్షల రూపాయలు ఉండాలంటే, మన రైతు భరోసా కింద ఇవాళ రైతులకి వెన్నుగా ఉండాలంటే, ఇవన్నీ కూడాను ఖచ్చితంగా జగనన్న రావాలి. జగనన్న నేతృత్వంలో ప్రతి అవ్వాతాతకి పెన్షను, అక్క చెల్లెలకి పెన్షను, వితంతువులకి పెన్షను, వికలాంగులకి పెన్షను, ఈ కార్యక్రమాలన్నీ నేరుగా వాలంటీర్ ద్వారా ఇచ్చి అటువంటి కార్యక్రమాలు చేసుకుని వెళ్ళిన ఘనత ఇవాళ జగనన్నది. ఎప్పుడైనా సర్టిఫికేట్కి వెళ్ళాలంటే వెళ్ళిపోయి మండల ఆఫీస్లోని, రెవెన్యూ ఆఫీస్లోని వాళ్ళకో వీళ్ళకో బతిమాలి దళాలు డబ్బులు ఇస్తే కానీ అయ్యే పని కాదు. అలాంటిది ఈరోజు మన గ్రామ సచివాలయాలు, వార్డు సచివాలయాలు ఇలాంటివన్నీ పెట్టి సచివాలయాల వ్యవస్థ ద్వారా ఈ రోజు నీతిగా నిజాయితీగా ఇవాళ పరిపాలన చేస్తున్న అటువంటి జగన్మోహన్ రెడ్డి గారి పాలన చూస్తున్నారు.
ఇలాంటి కొనసాగాలి, ఇలాంటివి రావాలి, ఇలాంటి వాటి ద్వారా మన అన్ని కుటుంబాలు బాగుండాలి అంటే ఖచ్చితంగా ఈవేళ మళ్ళీ ముఖ్యమంత్రిగా జగనన్న రావాలి. జగనన్న రావాలంటే మీకు అటువంటి అందుబాటులో ఉండే శ్రీనివాస్ గారు, మీ కడుమడి శ్రీనివాస్ గారు తప్పనిసరిగా ఈవేళ గెలుపొందాలి. నేను ఎందుకంటున్నానంటే ఇంకా అధికారంలోకి రాలేదు, పెన్షన్ అవ్వాతాతకి ఇచ్చింది. ఈరోజు వాళ్ళ నోటి దగ్గర తినే అన్నాన్ని కూడా ఈవేళ కాలుతో తన్నే రకంగా ఎలక్షన్ కమిషన్కి ఇచ్చి చంద్రబాబు నాయుడు వాళ్ళకు మొత్తం వాలంటీర్ వ్యవస్థనే వాళ్ళ ద్వారా కాకుండా ఇప్పుడు చూడండి, ఇందాక కిషోర్ చెప్పినప్పుడు మాట్లాడని చెప్పాడు, అమ్మ ఏ బ్యాంకులో వేస్తున్నారో, ఎక్కడ వేస్తున్నారో, ఎవరికి అందుతున్నాయో ఇంకా తెలియని పరిస్థితులు మాకున్నది సరే. ఈరోజు ఒక్కటి గమనించండి, ఇంకా పరిపాలనలోకి రాలేదు, ఎలక్షన్లో గెలవలేదు, అప్పుడే ఆ పెన్షన్కి, అవ్వ తాతలకి, వికలాంగులకి ఈవేళ వారి నోటి దగ్గర బట్టి కొట్టిన వాడు రేపు పొరపాట్లు ఇస్తే పేదవారిని పాతాళంలో తొక్కడం ఇవ్వాలి చేయం. దయచేసి ఆలోచన చేయండి. పేదవారిని పెద్దందారులుగా తీర్చిదిద్దారా, పేదవారిని పాతాళంలో తొక్కాలని చూస్తారా, అటువంటి వాడికి ఇస్తారా? ఒక్కసారి ఆలోచన చేయండి. దయచేసి నీతివంతమైన పాలన ఇస్తున్న జగన్మోహన్ రెడ్డి గారికి వీళ్ళు అండగా ఉండాల్సిన అవసరం ఉంది. ఎవరికి మనం దళారులకి మనం ఒక రూపాయి ఇవ్వక్కర్లేదు, మళ్ళా జన్మభూమి కమిటీలు ఆ తాలూకా మనుషులు పంచుకునే పరిస్థితి అక్కర్లేదు. ఈ ఒక్క పంచాయతీలోనే ఇరవై ఎనిమిది కోట్ల రూపాయలు ఎప్పుడైనా కానీ విని పుట్టిన తర్వాత ఎప్పుడైనా చేయడం జరిగిందా? ఇరవై ఎనిమిది కోట్ల రూపాయలతోని ఈ ప్రాంతం, ఈ పంచాయతీ, ఈ సంబంధించినవన్నీ ఇవాళ డెవలప్ చేయగలిగారంటే అవి జగన్మోహన్ రెడ్డి గారు. మనకేం కావాలి? మన గ్రామ సచివాలయం కట్టుకున్నాం, గ్రా భరోసా, రైతు భరోసా కేంద్రం కట్టుకున్నాం, వెల్నెస్ సెంటర్లు కావాల్సి పెట్టుకున్నాం, వేడిగా అయితే వాళ్ళు నాలుగు స్కూల్స్ పెట్టుకున్నాం, అనేకమైన వర్కులు మనం పనులు చేసుకున్నాం, పెన్షన్లు ఇచ్చాం, అవసరమైన ఇల్లు పట్టాలు ఇచ్చాం, ఇంకా కావాల్సినవి కూడా ఉన్నాయి, వాటిని కూడా చేయడానికి వీళ్ళు సిద్ధంగా అటువంటివన్నీ ఉన్నాయి. ఇవన్నీ కూడా పక్కన కాకుండా మహిళలకి వేళ ఆర్థిక స్వావలంబన దిశగా సున్నా వడ్డీ నుంచి ఇప్పుడు మూడు లక్షల వరకు, మూడు లక్షల రూపాయలు తీసుకున్నా సున్నా వడ్డీ వర్తిస్తుంది. మన ఆటో తోలుకున్న సోదరుడు లేకపోతే మనకి ఇంకా వారితో పాటు ఇవాళ లారీలు నడుపుకున్న ఆ సోదరుడు కూడా ఈరోజు వాహన మిత్రాలను ఇచ్చి వారికి పది లక్షల రూపాయల వరకు ఇన్సూరెన్స్ ఇచ్చే కార్యక్రమాన్ని కూడా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు పెట్టారు. ఒక్కసారి అవుట్ సోర్సింగ్ లో ఉద్యోగం చేస్తున్న తమ్ముడికి ఈ రోజు ఏదైతే పన్నెండు వేలు ఉందో ఇరవై ఐదు వేలు రేపు ఎలక్షన్ అయిన తర్వాత వాళ్ళకి వచ్చే కార్యక్రమాన్ని కూడా ఇవాళ మేనిఫెస్టోలో పెట్టారు. దయచేసి ఒకసారి ఆలోచన చేయండి. ఏదైనా చెప్పారంటే ఆచరణకి యోగ్యంగా ఉండేదాన్ని కానీ గతంలోనే పెట్టలేని వాడు ఈ రోజు మళ్ళీ అన్ని ఇచ్చేస్తాను తగుదనమ్మా అని ఆల్ ఫ్రీ బాబు గారు వచ్చారు. దయచేసి ఒకసారి ఆలోచన చేయండి. మీకు అవి సిలిండర్లు ఉచితంగా ఇచ్చేస్తాం, మళ్ళీ బంగారాన్ని మీకు తీసుకొచ్చి ఇచ్చేస్తాం, అది బెంజ్ కార్లు ఇచ్చేస్తాం, రకరకాలుగా చెప్తూ వస్తున్నారు. దయచేసి అలాంటి మోసపూరిత మాటలకి బాబుకి ఈవేళ తిప్పి కొట్టాల్సి ఉంది. గతంలోనే సామెత ఉంది కదా, వెనకటి కన్న తల్లికి అన్నం పెట్టలేడు, పిన్నమ్మకి బంగారు గాజు చేయిస్తానన్నాడట. అలాంటి అలాంటి పరిస్థితి ఇది. ఉన్నప్పుడే నువ్వు చూడలేదు నాయనా.